తీసుకుంటే ఒకసారి చేసుకుందాం మళ్ళీ.
తీసేవి జబే.
అశోక చెట్లు కదా.
తరఫున ఈ కాలంలో ఏమైందంటే టెన్షన్ అనేది బీపీ కానీ ఏమే కానీ టెన్షన్, మైండ్ టెన్షన్ చాలా జాస్తి అయింది. ఈ ఇప్పుడు పోయిండే రోగాలకి నా మెయిన్ బిగ్గెస్ట్ రోగం అంటే టెన్షన్నే. ఈ టెన్షన్ నుంచి బయట రావాలంటే దానికి ఒకే ఒక మందు యోగా. ఈ యోగా ఇప్పుడు స్టార్ట్ చేసి మూడు వర్షాలు అయింది. ఇప్పుడు యోగా ఇంటర్నేషనల్ డే చేసి అంత health important is the wealth important. ఎంతే కానీ ఉద్యోగస్తులు, చదివే వాళ్ళు అన్ని కాంపిటీషన్స్ పెరిగిపోయింది ఇప్పుడు చాలా. దీని అంతా ఇది చేయాలంటే మైండ్ కంట్రోల్లో ఉండాలా, బాడీ కంట్రోల్లో ఉండాలా. ఈ టెన్షన్ నుంచి బయట వచ్చేస్తే చాలా అట్లే ప్రకృతిను బాగుండాలని మా మిట్టాంజనేయ స్వామి తరఫున చెట్లు నాట కార్యక్రమం చేశాము.
భారతీయ సాంప్రదాయాలకు అనుగుణంగా ఈ యోగా కార్యక్రమంను ప్రధాని మోడీ గారు చేపట్టడము భారతీయులందరూ ప్రతి ఒక్క భారతీయుడు గర్వించదగ్గ విషయము. ఎందుకంటే పురాతనమైనటువంటి పద్ధతి ఇది యోగా. మన ఋషులు చాలా పూర్వకాలంలో ఈ యోగా కనుగొన్నారు. ఆ యోగా పద్ధతి ద్వారా ఈ యోగాని తెలుసుకొని విదేశాల్లో కానీ చాలామంది యోగాభ్యాసం చేస్తున్నారు. అలాంటి కార్యక్రమం చాలా లేటుగా మన భారతీయులు అవలంబించేటట్ల ప్రపంచ వ్యాప్త ప్రపంచ దేశాల్లో మన భారత సంస్కృతిని ఇనుమడింపజేసిన యోగ నరేంద్ర మోడీ గారిని ఆదర్శంగా తీసుకొని మిట్టాంజనేయ స్వామి కార్యక్రమం మిట్టాంజనేయ స్వామి గుడిలో ఇటువంటి కార్యక్రమం చేపట్టినాము. గుడికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన మా ప్రేమరాజు గారు, అలాగే మా బక్సంపల్లి నాయుడు గారు, చాలామంది దీనికి అజ్ఞాతంగా డోనర్స్ ఉన్నారు. శిల్పా కాళేశ్వర్ గారు ఉన్నారు.